హలో గాయస్, పొద్దున్నే లేవగానే రాగి జావా విత్ పీనట్ బటర్ తాగి ఫ్రెష్ అప్ అయ్యి నేను ప్రతిరోజు జిమ్కి వెళ్తూ ఉంటాను. జిమ్ అనేది నాకు ఒక ఎడిక్షన్. సో నాతో పాటు నా అర్ధాంగి శ్రీమతి ప్రియా కాపులూరి కూడా జాయిన్ అయిందనమాట. జిమ్ అనేది మా ఇద్దరికి ఒక ఎడిక్షన్. మాకిద్దరు పిల్లలు, ఆ ఇద్దరు పిల్లల్ని మా అత్తగారు చూసుకుంటూ ఉంటారనమాట. సో పొద్దున్నే లేవగానే అలా బండి మీద ఒక రౌండ్ కొట్టేసి సరదాగా ఇద్దరం కలిసి జిమ్కి వెళ్తాం. ఇదిగో ఇక్కడ కనిపించేదే మా యువన్ ఫిట్నెస్ జిమ్. ఇలా నడుచుకుంటూ స్టెప్స్ ఎక్కి లోపలికి వెళ్ళగానే ఇక్కడ కనిపిస్తున్నాడు చూసారా, నేను మా కోచ్ సాయన్ అనమాట. సాయన్కు ఒక నమస్కారం పెట్టి మనం ముందుకెళ్ళాం అనుకోండి బాగుంటుంది అనమాట. సో ఆయన గురువు కాబట్టి గురువుకి ఎప్పుడు నమస్కారం చేయాలి. నెక్స్ట్ మన జిమ్లోకి రాగానే వర్కౌట్కి బిఫోర్ నాకు ప్రీ వర్కౌట్ తీసుకోవడం అలవాటు. ప్రీ వర్కౌట్ అనేది డైరెక్ట్గా తీసుకున్నాం అనుకోండి ఖాళీ కడుపుతో గట్టిగా కొట్టేస్తుంది అనమాట. సో అలా కాకుండా ముందుగా ఏదైనా తీసుకొని కోచ్ సజెషన్తో ఒక ప్రీ వర్కౌట్ తీసుకున్నాను. సో ప్రీ వర్కౌట్ తీసుకున్న తర్వాత కోచ్ దగ్గరికి వెళ్ళి అడిగాను అనమాట, అన్నా ఈ రోజున వర్కౌట్ ఏంటి? రెండు చేతుల్లో రెండు డంబులు పెట్టి కొట్టినా నా కొట్టు, ఫిఫ్టీ కొట్టు, అటొక ఫిఫ్టీ ఇటొక ఫిఫ్టీ కొట్టమ్మా అన్నాడు. బాగా అటు ఇటు గట్టిగా ఊపేసాం, చెమట పట్టేసి గట్టిగా రసం గారిపోయింది. మా వైఫ్ ప్రియా కాపులూరి గారు పాపం గట్టిగా లెగ్స్ వర్కౌట్ చేస్తున్నారు. వర్కౌట్లో నాకు నచ్చని పదం లెగ్స్ వర్కౌట్స్. మనకెందుకు అక్కడికి వెళ్తే మనల్ని కూడా వర్కౌట్ చేయమన్నాడు అనుకోండి లెగ్స్, మన వల్ల కాదు. సో వర్కౌట్ వేసుకొని వచ్చి హాయిగా ఫ్యాన్ కింద కూర్చొని ఇక్కడ ప్రోటీన్ షేక్ తాగుతున్నాను. ఇక్కడ చూసారా, మీకు మా జిమ్కి ఏంటంటే ఫిఫ్టీ ఫైవ్ టు సిక్స్టీ ఉన్న ఏజ్ ఉన్న వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. సో ఒక ఆంటీ అయితే చీర కట్టుకొని మరి మా జిమ్కి వస్తూ ఉంటుంది. అసలు ఆవిడ చూస్తే చాలండి నిజంగా, ఈయన ఇన్ని రోజులు ఎందుకు వేస్ట్ చేసే, ఈ వయసులో ఆవిడకున్న ఆరోగ్యం మీద జిమ్కి రావాలంటే తపన చూస్తూ ఉంటే చాలా ముచ్చటేస్తూ ఉంటుంది. సో మీరు కూడా ఇక పడుకోకుండా జిమ్కి వచ్చి వర్కౌట్ స్టార్ట్ చేయండి. ఎవడేమనుకున్నా మనకు అనవసరం, మన బాడీ మన ఇష్టం. ఇంకా రేపు పొద్దున ఆరోగ్యం దెబ్బతిందంటే వాడు వీడు ఎవడు చూడ్డు. సో నీ హెల్త్ నిన్ను కాపాడుద్ది. Let's start the gym. Please subscribe.